జై వార వెల్కమ్ టు మై ఛానల్ సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము విద్య ఉద్యోగం ఆర్థిక కుటుంబ సమస్యలు ప్రేమ పెళ్లి సమస్యలు వ్యాపార సమస్యలు ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును అలాగే స్త్రీ పురుష వసీకరణము ప్రత్యేకంగా చేయబడును ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ డబల్ జీరో ఎయిట్ వన్ ఫోర్ మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును యంత్రాలు కూడా ఇవ్వబడను మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ డబల్ జీరో ఎయిట్ వన్ ఫోర్ జై బారాహి మాత ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే బిడ్డ అన్ని బంధాలు రుణానుబంధాలే ఒక్కసారి వారాహి అమ్మ మాటలు విను నీకున్న బాధలన్నీ కూడా తీరిపోతాయి బంధాలు అనేవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి ఆ బంధాలన్నీ కూడా మనకి రుణానుబంధం వల్లనే కలిగినవి అని ఒక చక్కటి సందేశాన్ని అమ్మవారి ఇస్తున్నారండి ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వారైతే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ మై ఛానల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి ఈరోజు అమ్మవారి సందేశము ఒక తండ్రి డెబ్బై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత చనిపోయినప్పుడు పెద్ద కొడుకు వయసు నలభై రెండవ కొడుకు వయసు ముప్పై ఏడు మూడవ కొడుకు వయసు ముప్పై మూడు నాలుగవ కొడుకు వయసు ముప్పై సంవత్సరాలు అయితే అంటే పెద్ద కొడుకుతో నలభై ఏళ్ళు ఉంటే చివరి నాలుగవ కొడుకుతో ముప్పై ఏళ్ళు మాత్రమే ఉన్నాడు ఎందుకు మీ అనుభవంలో ఒక సంతానం ఏదైనా కోరితే డబ్బులు లేకున్నా అప్పు చేసి వారి కోరికను నెరవేరుస్తాము కానీ మరో సంతానం ఏదైనా కోరితే చేతిలో డబ్బులున్నా వారి కోరిక తీర్చాలి అనిపించదు ఎందుకని అలాగే కొంతమంది విషయంలో ఎక్కువ ప్రేమ చూపిస్తాం ఎందుకని మనకు పూర్వజన్మ కర్మల వల్లనే ఈ జన్మలో తల్లి తండ్రి అన్న అక్క భార్య భర్త ప్రేమికుడు ప్రియురాలు మిత్రులు శత్రువులు మిగతా సంబంధాలు ఈ ప్రపంచంలో మనకు లభిస్తాయి ఎందుకంటే మనం వీళ్లకు ఈ జన్మలో ఏదో ఒకటి ఇవ్వవలసి లేదా తీసుకునవలసి రావచ్చును మనకు సంతాన రూపంలో ఎవరెవరు వస్తారు మనకు పూర్వజన్మలో సంబంధం ఉన్న వాళ్ళే ఈ జన్మలో సంతాన రూపంలో జన్మిస్తారు వాటిని మన శాస్త్రాల ప్రకారము నాలుగు రకాలుగా ఉన్నట్లు చెబుతారు రుణానుబంధము గత జన్మలో మనం ఎవరి వద్దనైనా రుణం తీసుకొని ఉండవచ్చు లేదా ఎవరో ఒక ధనాన్ని నష్టపరిచి ఉండవచ్చు అటువంటి వాళ్ళు మీకు సంతాన రూపంలో జన్మించి లేదా ఏదైనా వ్యాధి రూపంలో వచ్చి మీ వద్ద ఉన్న పూర్తి ధనం ఖర్చు అయ్యే వరకు ఉండి ఆ పాత ఖర్చులు సరిసమానం అయ్యే వరకు మనతోనే ఉంటారు శత్రువులు పుత్రులు మన పూర్వజన్మలో శత్రువులు మనపై వారు తమ తమ కక్షను తీర్చుకోవడానికి మన ఇంట్లో సంతాన రూపంలో తిరిగి పొడతారు అలా పుట్టి తల్లిదండ్రులతో పెద్దయ్యాక కొట్లాట్లు నానా గొడవలు చేస్తారు జీవితమంతా ఏదో ఒక విషయంలో ఏడిపిస్తూనే ఉంటారు ఎల్లప్పుడూ తల్లిదండ్రులను నానా యాతన పెడుతూ వాళ్ళ పరువు తీసి వాళ్ళను దుఃఖితులను చేస్తూ ఆనందపడుతూ ఉంటారు తటస్థపుత్రులు వీళ్ళు ఒకవైపు తల్లిదండ్రులకు సేవ చేయరు మరోవైపు సుఖంగా కూడా ఉంచరు వాళ్ళను వాళ్ళ మానానికి వాళ్ళను వదిలేసి వెళ్తారు వాళ్ళ వివాహ అనంతరం తల్లిదండ్రులకు దూరంగా జరిగిపోతారు సేవా తత్పరత ఉన్న పుత్రులు గత జన్మలో మీరు ఎవరికైనా బాగా సేవ చేసి ఉండవచ్చును ఆ రుణాన్ని తీర్చుకోవటానికి మీకు కొడుకు లేదా కూతురు రూపంలో ఈ జన్మలో వస్తారు అలా వచ్చి బాగా సేవను చేస్తారు మీరు గతంలో ఏది తీసుకున్నారో ఇప్పుడు అదే సంప్రాప్తిస్తుంది మీరు గత జన్మలో ఎవరికైనా సేవ చేస్తే ఈ జన్మలో మన ముదసలితనంలో మనకు సేవ చేస్తారు లేకపోతే మనకు వృద్ధాప్యంలో ఉక్కెడి నీళ్లు పోసేవారు కూడా మన వద్ద ఉండరు ఇది పూర్తిగా మనుషులకు మాత్రమే అమలవుతుంది అని అనుకోవద్దు ఈ కింద చెప్పిన ప్రకారం ఎలాంటి విధంగానైనా పుట్టవచ్చును ఒకవేళ మీరు ఒక ఆవుకి నిస్వార్థమైన సేవ చేసి ఉండవచ్చును వాళ్ళే మీ కొడుకు లేదా కూతురుగా మీ ఇంట పుట్టవచ్చును ఒక ఆవుకి తన దూడకు సమంగా పాలు తాగనీయకుండా దూరంగా ఉంచిన పాపానికి వాళ్ళే కొడుకు లేదా కూతురుగా మీ ఇంట పుడతారు లేదా మీరు ఏదైనా నిరపరాధ జీవిని సతాయించారనుకోండి వాళ్ళు మీకు శత్రువు రూపంలో పుట్టి మీతో తన గత శత్రుత్వం యొక్క కక్ష తీర్చుకుంటారు అందుకనే జీవితంలో ఎవరికి కూడా కీలు చేయవద్దు ఎందుకనగా ప్రకృతి నియమం ప్రకారం మీరు ఏది చేస్తే దానికి ఈ జన్మలో లేదా వచ్చే జన్మలో నూటికి నూరు శాతం అనుభవంలోకి తెస్తుంది మీరు ఒకవేళ ఎవరికైనా ఒక రూపాయి దానం చేస్తే అది మీ ఖాతాలో నూరు రూపాయలుగా జమ చేయబడతాయి ఒకవేళ మీరు ఎవరి వద్దైనా ఒక రూపాయలు లాక్కుంటే మీ ఖాతా నుంచి నూరు రూపాయలు తీసివేయబడతాయి అనగా పాపపుణ్యాలు కొద్దిగా ఆలోచించండి మీరు మీతో కూడా ఎంత ధనాన్ని తెచ్చుకున్నారు మళ్ళీ ఎంత ధనాన్ని మీ ఎంత తీసుకువెళ్తారు ఇప్పటి వరకు పోయిన వాళ్ళు ఎంత బంగారం వెండి పట్టుకుపోయారు చివరగా ఒక మాట తాతగారు సంపాదించిన ఆశనంతా తగలేసి మాకు ఏమీ మిగిల్చలేదని ఒక కొడుకు బాధపడతాడు దానికి కారణం అతనికి తాత తండ్రుల ఆస్తిపాస్తులు అనుభవించే యోగం లేదన్నమాట అతిపేద కుటుంబంలో పుట్టిన మరో తండ్రి కోట్లాది రూపాయలు సంపాదించి సంతానానికి మిగిల్చి చనిపోతాడు దీనికి కారణం ఆ తండ్రి తన కొడుకు చెల్లించాల్సిన అప్పన్నమాట మీ జీవితంలోని సంఘటనలను ఒకసారి బెరేజీ వేసుకొని ఆలోచించండి నేను నాది నీది అన్నది అంతా ఇక్కడికిక్కడే పనికి రాకుండా పోతుంది ఏది కూడా వెంత రాదు ఒకవేళ మీ వెంత వస్తే ఇస్తే మీ పుణ్య ఫలం వెంట వస్తుంది జీవితం అన్నా సంసారమన్నా ఏదైనా అనండి అంతా రుణానుబంధమే కావున మీరు వాస్తవాలను గ్రహించి వాస్తవాలను తెలుసుకొని ఎంత వీలైతే అంత మంచి కర్మలు చేయండి అని వారు మనకు తెలియజేస్తున్నారండి ఇంకొక విషయం ఏమిటి అంటే మనము ఏది సంపాదించుకున్నా అది ఇక్కడి వరకే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి బంధాలైనా సరే కొంతమంది మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది వాళ్ళు మన నుంచి వెళ్ళిపోయినప్పుడు ఎక్కువ బాధపడుతూ ఉంటాము కానీ వాస్తవాన్ని తెలుసుకోండి ఎవరికైతే మనకి రుణానుబంధం ఉంటుందో అది ఎంతకాలం ఉంటుందో అది ఒక రోజు అవ్వచ్చు లేదా ఇరవై సంవత్సరాలు అవ్వచ్చు లేదా రెండు కోట్లే అవ్వచ్చు మనకి రుణానుబంధైనా మన జీవితంలో ప్రతి ఒక్కరూ మనకి తారసపడి వాళ్ళు ఎంతకాలం మన జీవితంలో ఉండాలో అంతవరకు మాత్రమే ఉంటారు వాళ్ళని ఎక్కువ రోజులు ఉంచుకున్నామన్నా మనము ఉంచలేము తక్కువ రోజులు చేద్దామన్నా చేయలేము కనుక ఈ విషయాన్ని కనుక మనం తెలుసుకుంటే అంతా కూడా రుణానుబంధమే అంతా కూడా మాయ అనే విషయాన్ని మనం అర్థం చేసుకోగలిగితే అసలు బాధలు కష్టాలు డబ్బు సమస్యలు ఇవన్నీ కూడా మనల్ని బాధించవు కాబట్టి ఏది ఏమైనా సరే మనము సత్కర్మలు చేద్దాము మంచి కర్మలు చేయటం వల్ల మన జీవితం మంచిగా ఉంటుంది మన పిల్లల లైఫ్ బాగుంటుంది వాళ్ళకు కూడా మనం మంచి నేర్పిస్తే వాళ్ళు కూడా మంచి ప్రభుత్వంతో వాళ్ళు పెద్ద అడిగితే వాళ్ళకి కూడా ఉన్న కష్టాలన్నీ కూడా తీరి మంచి మార్గంలోకి వాళ్ళు తప్పకుండా వస్తారు ఇది ఈరోజు అమ్మవారు మనందరికీ చెప్పే చక్కటి సందేశం అండి ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి జై వారాహి మాత జై జై వారాహి మాత